ఉన్న వ్యవస్థల్ని బలోపేతం చేస్తే చాలా పనులు జరుగుతాయి. అంటే ఒక సినిమాని ఆపడానికి, భీమ్లా నాయక్ అనే సినిమాని ఆపడానికి అంటే అంటే ఇది నాకు, నేను చాలా తటస్థంగా ఉండి మాట్లాడుతున్నాను, నాకు జరిగింది నేను మాట్లాడలే, ఒక అబ్జర్వర్గా మాట్లాడుతున్నాను. నేను చాలా చూస్తా ఉన్నా, భీమ్లా నాయక్ అనే సినిమాకి ఎంఆర్ఓల దగ్గర నుంచి చిన్న సైజు రెవెన్యూ అధికారి దగ్గర నుంచి రాష్ట్రాన్ని మొత్తం రెవెన్యూ వ్యవస్థను నడిపే చీఫ్ సెక్రటరీ దాకా అందరూ ఒక్క సినిమా కోసం పనిచేశారు ఆపాలని. అంటే నువ్వు విధ్వంసపూర్ విధ్వంసానికి వ్యవస్థల్ని వాడుకోగలిగిన వాడివి, ఒక దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వడానికి ఎందుకు ఆ వ్యవస్థల్ని వాడవు నువ్వు? ఒక ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం ఆ వ్యవస్థల్ని ఎందుకు వాడవు? అంటే వ్యవస్థల్ని వాడాలి అంటే వాడచ్చు, వాడకూడదు అంటే వాడం. మహామహా మేధావులు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీకి ఎన్నికయ్యి దేశం నలుమూల నుంచి ఇంతమంది కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ రాజ్యాంగ రూపకల్పన కోసం ఎన్నికయ్యి అంబేద్కర్ లాంటి మహనీయుడు రాజ్యాంగ నిర్మాతగా నిర్మాతగా ఉండి వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని సంపూర్ణంగా మనం అర్థం చేసుకొని అమలు పరిస్తే చాలు, అంతకుమించి ఈ దేశానికి ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా వైసీపీ నాయకులు వచ్చి మేము పొడి చేస్తాం, అద్భుత బాబు మీరేం అద్భుతాలు చేయొద్దమ్మా, ఉన్న వ్యవస్థలను కాపాడండి, అదొకటే. వాళ్ళు ఎలాగ చేయట్లేదు కాబట్టి ఆ పని జనసేన చేస్తుంది, వ్యవస్థలను బలోపేతం చేయాలి. ఒక నిజాయితీ గల ఒక నిజాయితీ గల అధికారిని బలమైన స్థానంలో కూర్చోబెడతాం. ఒక నిజాయితీ గల పోలీస్ అధికారిని, భావోద్వేగాలకి లోను కాని పక్షపాతం లేని అధికారులు నిజంగా ఉన్నత స్థాయిలో అధికారంలో కూర్చోబెడితే లా అండ్ ఆర్డర్ ఆటోమేటిక్గా అది గట్టిగా ఉంటుంది.
ఆంధ్రజ్యోతి ఈనాడులోనేమో ఐదు సంవత్సరాలు పుంకాను పుంకాలుగా ఈనాడు లేదా జ్యోతి ఆ హెడ్లైన్ కింద నుంచి ఆ వాళ్ళ పేరు పేపర్ పేరు కింద నుంచి మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయమే కదా ప్రభుత్వం మీద. మరి ఆ ప్రభుత్వం మీద విషయం అంత రాస్తే అదేమో ప్రజాస్వామ్యం, జర్నలిజం. మీరు మీ మీ ట్వీట్లోనే తీసాం కదా, మీ ట్వీటే చూడండి ఎవరన్నా. మరి మీ ట్వీట్లోనే ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కదా. దాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ట్వీట్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకున్న తెలుగుదేశం కార్యకర్తలు పెట్టి ఆయన రియల్ అంటాడు. అవును రియల్, మేము కూడా అదే చెప్తున్నాం, రియల్ అనే. చంద్రబాబు నాయుడు గారు రియల్ అనే చెప్తున్నాం. ఇంత ఈ రకంగా కూటమి కార్యకర్తలు పేట్రేగిపోతుంటే వీళ్ళు సమర్థిస్తుంటే మరి ఇంకేముంటది? ఏముంటది అంటున్నాను. ఏముంది శాంతి భద్రతలు? శాంతి లేదు, భద్రత లేదు.
కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మేనిఫెస్టో లేదు, కేవలం పొలిటికల్ గవర్నెన్స్ మాత్రమే ఉంటుంది. ఇది ఫేక్. ఎవరు ఫేక్? చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ ఫేకా? చంద్రబాబు నాయుడు గారి మాటలు ఫేకా? ఏంటి ఎవరిది ఫేక్? ఆయన ఆలోచనలు ఫేకా? ఏమని చెప్పాలి కదా, ఏంటి ఫేక్ ఏంటి? pawan kalyan గారు అయితే ఎలక్షన్ ముందు అసలు భగత్ సింగ్ గురించి, లేదా సుభాష్ చంద్రబోస్ గురించి, సైనికుల గురించి, మిలిటరీ గురించి, నేను కానిస్టేబుల్ కొడుకుని, నేను కానిస్టేబుల్ కొడుకుని, నాకు కాకి విలువ తెలుసు, కాకి మర్యాద తెలుసు, కాకి గౌరవం తెలుసు, కాకి పౌరుషం తెలుసు. ఉప ముఖ్యమంత్రి నోరిప్పితే ఒట్టు. మరి కానిస్టేబుల్ గారు కొడుకు నోరిప్పట్లేదేంటి అరవై రోజుల నుంచి? ఈ రకంగా పోలీసుల మీద రోజు తన్నులు, పోలీసులు తంతంటే మాటలు మాత్రం కోటలు దాటిని ఎన్నికల ముందు మాటలు కోటలు దాటిని, వీళ్ళ చేతలు మాత్రం పాతాళానికి ఉన్నాయి. ఇటువంటి ఈ రకమైన పరిస్థితులు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడాడు. గతంలో మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారిని సైకో సైకో అని మాట్లాడాడు, pawan kalyan గారు మాట్లాడాడు. ఏంటది అది వాళ్ళ ఇంటి బయట ఏంటిదండి అది? జగన్మోహన్ రెడ్డి గారు కూలగొట్టాడు అది ఇది అని చెప్పని ప్రజావేదిక ప్రజావేదిక కూలగొట్టాడు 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 అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు మొదటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో? ప్రజల్ని వాళ్ళ ఆస్తులు నిర్మాణం చేసేప్పుడు రూల్స్కి విరుద్ధంగా ఉంటే మనం వెళ్ళి నోటీసులు ఇచ్చి పడేస్తాం. అంటే ప్రజలకి రూల్స్, రెగ్యులేషన్స్, కంట్రోల్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తాయి. మనం ప్రభుత్వం మీద కుర్చీలో కూర్చుని మనం కంట్రోల్ చేస్తాం ప్రజల్ని. కానీ ప్రభుత్వమే రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా నిర్మాణం చేయటం అనేది తప్పు కదా. ఏం సందేశం ఇస్తున్నాయి ప్రభుత్వాలు? ఒక వాటర్ బాడీలో ఇలాంటి స్ట్రక్చర్స్ కన్స్ట్రక్షన్స్ కట్టడం తప్పు కదా అని చెప్పని ఆయన చెప్తూ ఇదేదో అది పడేశాడని చెప్పని సైకో అని మాట్లాడారు. నేను చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఒక వాటర్ బాడీలో మీరు రూల్స్కి విరుద్ధంగా ప్రభుత్వంతో నిర్మాణం చేస్తే, ప్రజాధనంతో నిర్మాణం చేస్తే కూలగొట్టడం తప్పు అయితే మరి